జై గురుదేవ్. ఆదిశక్తి లీలా కథలు 21వ రోజు, చాప్టర్ 36. సాధకునిలో అంతర్వివేకము ఎప్పుడు జాగృతము కాగలదు? ఆదిశక్తి లీలాకథలోని పంక్తులు కర్మ శృంఖలాలకు సంబంధించిన రహస్యములను బహిర్గతము చేస్తాయి. జీవనమనే వనములో భ్రమతో కొట్టుమిట్టాడుతూ తిరుగుతూ ఉండే జీవుడు ఈ కర్మ శృంఖలాలతోనే బంధింపబడుతున్నాడు. పశుపక్షాదులు మొదలుకొని క్రిమి కీటకాల యోనులలోనూ లేదా దేవ, దానవ, గంధర్వ, యక్ష రాక్షస యోనులలో ఎప్పుడైనా సరే జన్మించడం అనేది జీవుని కర్మపాసముతోనే ముడిపడి ఉంటుంది. ఈ విధముగా లక్షోపలక్షల యోనులలో భ్రమిస్తూ వెతుకులాడుతూ తిరగటం మినహా జీవునకు లభ్యమయ్యేదేదీ ఉండదు. ఈ విధమైన వెతుకులాటలన్నీ నశించిపోగల అవకాశము ఒక్క మానవ జన్మకు మాత్రమే లభిస్తుంది. దుర్లభమైన ఈ మానవ జీవితములో మానవుడు ఆదిశక్తి అయిన మహామాయను పిలవటము నేర్చుకుని అమ్మా అమ్మా అని గనుక పిలిస్తే మానవ జీవితము మోక్షమునకు మహాద్వారంగా తయారవుతుంది. అయితే ఇదంతా జరగటము అంత తేలికైన పని కాదు. ఇక్కడ నేను, నాది, నీది అనే తేడా అతడి అంతరంగమును ముక్కలు ముక్కలు చేస్తూ ఉంటుంది. అతడి ఆలోచనలు పదే పదే మోహమనే బురదలో కూరుకుపోతూ ఉంటాయి. మోహమనే బురదలో చిక్కుకుపోయి అతడు ఈ మానవ జీవితమనే సదవకాశమును మాటిమాటికి చేజార్చుకుంటున్నాడు. ఈ మోహం అతడిని సద్గురువు నుండి, లీలామయి అయిన అమ్మ నుండి వేరు చేస్తుందన్న విషయమును తెలుసుకున్నప్పుడు ఎంతో ఆశ్చర్యము కలుగుతుంది. సద్గురువు యొక్క సన్నిధిలో కూడా అతని ప్రాపంచిక వాంఛలు నశించవు. గురుధామంలో కూడా ప్రాపంచిక విషయవాసనలు అతడిని పట్టి పీడిస్తాయి. బాంధవ్య బంధనములు పదే పదే అతడి ఆలోచన చేతనత్వమును భ్రమింపజేస్తాయి, అటూ ఇటూ తిరుగాడజేస్తాయి. ఈ క్రమంలో అతడు తన సద్గురువు నుండి కూడా విముఖుడు అవుతాడు. ఎల్లప్పుడూ తన పట్ల దయామృతమును వర్షింపచేసే సద్గురువు అతడికి పరాయివానుగాను, ఎప్పటికీ తనది కానటువంటి ఈ ప్రపంచము అతడికి సర్వస్వమునుగాను కనిపిస్తాయి. ఈ విధమైన వ్యతిరేకత అతడిని నిరంతరము భ్రమింపచేస్తూ అటూ ఇటూ వెతుకలాడుతూ తిరిగే విధంగా తయారు చేస్తుంది. ప్రతి జన్మలో దానికి సంబంధించిన జీవితములోనూ భ్రమతో కూడిన ఈ వెతుకులాట అతనిని వదిలిపెట్టదు. మహారాజు సురథుడు ప్రస్తుతము ఈ స్థితిని ఎదుర్కొనవలసిన పరిస్థితి కలిగిందని ఆదిశక్తి యొక్క లీలాగాథ మనకు తెలియచేస్తున్నది. మమతాబద్ధుడైన సురథ మహారాజు ఇంతకు పూర్వము పూర్వీకులు పాలించిన నగరములో ఈనాడు నేను లేనే అని ఆలోచిస్తున్నాడు. ఇటువంటి ఆలోచనల కారణముగా మేధాఋషి ఆశ్రమంలోని పవిత్రమైన అనుభూతిని కూడా అతను పొందలేకపోతున్నాడు.
ఆయన ఆలోచనలు, మనస్సు, చేతనత్వము మొదలైనవన్నీ మోహమనే మబ్బులతో కమ్మివేయబడినాయి. వాస్తవానికి ప్రాపంచికత, ఆధ్యాత్మికత అనేవి కేవలము భావనల యొక్క దిశను అనుసరించి తమ రూపురేఖలను ఏర్పరచుకుంటాయి. భావనల ప్రపంచము ప్రపంచ సంబంధిత విషయములతో బంధించబడినప్పుడు ప్రపంచము ప్రాపంచిక విషయములు ఆ భావనలను వాసనలుగా, తీవ్రమైన ఆకాంక్షలుగా మార్చివేస్తాయి. అలా కాక అవే ఆలోచనలు భగవతి అయిన మహామాయతో తమ సంబంధమును స్థాపించుకునగలిగితే వాటికి భక్తి అనే స్థాయి లభిస్తుంది. తమ భావనలను వాసన లేదా భక్తి క్రింద మార్చుకొనవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉన్నది. చాలా మంది వ్యక్తులు తాము చూడకపోవటము మాట అటుంచి కనీసము తమ తల్లిదండ్రులు కూడా చూడనటువంటి పూర్వీకులతో సంబంధమును ఏర్పరచుకుంటూ ఉంటారు అనే విషయం ఎంతో ఆశ్చర్యంను కలగజేస్తుంది. తాత ముత్తాతలు ఇంకా వారి తాత ముత్తాతల గురించి కూడా రోజుకు ఎన్నో మార్లు ఘనంగా చెప్పుకుంటూ ఉంటారు. వాటితోటి తమ సంబంధ బాంధవ్యములను, దగ్గరితనమును అతిశయముగా వర్ణిస్తూ ఉంటారు. మా ముత్తాత గారి ముత్తాత గారికి కూడా ఇంతే పేరు ప్రఖ్యాతులుండేవి అని పదే పదే చెప్పుకొనటము ద్వారా వారి మనసు పులకికాంకితమవుతూ ఉంటుంది. కాని ఎవరి గర్భము నుండి ఆత్మ జన్మించినదో ఆ లీలామయి అయిన ఆదిశక్తి మాత యొక్క స్మృతి మన భావనలలో ఎటువంటి పులకింతను ఎప్పుడూ కలుగచేయదు. మన ఆలోచనలు ఎన్నడూ ఆర్ద్రము కావు. ఇది ఎంతో విచిత్రమైన వైరుధ్యము కాక మరేమిటి? వేల కొలది లక్షల కొలది దెబ్బలు తిన్నప్పటికీ ప్రపంచంలో నుండి నాది అనే భావన నశించటం లేదు. అలాగే మాటిమాటికి ఎన్నోసార్లు విపత్తు తాలూకు వేదనల బారి నుండి రక్షణ ప్రసాదించే భవానీమాత గురించి ఆలోచనలు ఏనాడు మన హృదయములను ఆకట్టుకునవు. ఇది మానవుని దౌర్భాగ్యము కాక మరేమిటి? ఇటువంటి దారుణమైన దౌర్భాగ్యంలో పూర్తిగా మునిగిపోయి ఉన్న సురథ మహారాజు గారు ఇంకా ఏమి ఆలోచిస్తున్నారనేది ఆదిశక్తి లీలాకథ యొక్క తరువాతి శ్లోకంలో వర్ణించబడుతున్నది. మద్భృత్యైస్తైర్సద్వృత్తైర్ధర్మతః పాల్యతే నవా న జానే స ప్రధానో మే శూరహస్తి సదా మదః. అర్థము: నేను లేనటువంటి నా నగరమును దురాచారులైన నా సేవక గణము ధర్మపూర్వకముగా పాలిస్తూ రక్షిస్తూ ఉన్నదో లేదో, ఎల్లప్పుడూ మదదారులను వర్షించే పరాక్రమశాలి అయిన నా ఏనుగు ఇప్పుడు ఎట్లా ఉన్నదో. ఆదిశక్తి లీలాకథ యొక్క ఈ శ్లోక మంత్రం కేవలం సాధకుని జీవన చేతనత్వంకు సంబంధించిన కథ.
ప్రపంచము, ప్రాపంచికమైన గాయాలు, వాటి ద్వారా కలిగే ఆఘాత ప్రతిఘాతాలు మనిషి మనస్సులో క్షణకాలము పాటు వైరాగ్యమును కలుగచేస్తాయి. ప్రపంచమన్నా ప్రాపంచికమైన విషయములన్నా విరక్తి కలుగుతుంది. దీనిని తొలగించుకొనటానికి మనస్సు వికలము అవుతుంది. ఈ వేదనలో ప్రపంచమును వదిలివేయాలనే ప్రయత్నము చెయ్యాలని కూడా అనిపిస్తుంది. కాని కొంచెము సేపటి తరువాత తిరిగి శాంతి ఏర్పడుతుంది. తన జీవితంలోని గడిచిన రోజులు అతనికి గుర్తొస్తాయి. పదే పదే వాటిని గురించి ఆలోచిస్తూ వానిలోనే తన భావనలను రమింపజేస్తూ సంతృప్తి చెందుతూ ఉంటాడు. అతని యొక్క ఈ విధమైన ఆలోచన విధానము అతనిని జీవన సాధన మార్గములో అడుగు కూడా ముందుకు సాగనీయదు. అంతరంగములో ఇటువంటి మానసిక స్థితిని క్షణకాలం సేపైనా ఉండనీయని మహనీయులనే సంతులని, సాధువులని, తపస్సులని అంటారు. కొన్ని దశాబ్దముల క్రిందట చిత్రకూటములో జానకి శరణదాసు అనే మహాత్ముడు జీవించేవారు. ఆయన సార్థక నామధేయులు. నిజముగా ఆయన జీవితమంతా జానకీమాతను శరణు వేడటంలోనే గడిపారు. ఆయన పనులే కాదు, ఆలోచనలు, భావనలు అన్నీ కూడా జానకీమాత యొక్క ధ్యానములోనే కలిసి ఉండేవి. సాధువు కాకముందు ఆయన గొప్ప ధనవంతులైన కుటుంబమునకు చెందినవారు. అప్పుడప్పుడు కుటుంబ సభ్యులు ఆయనను కలవటానికి వచ్చేవారు. వారితో కూడా ఆయన ఇతరుల వలెనే వ్యవహరించేవారు. ఎవ్వరి వద్ద ఏమీ తీసుకోకూడదనేది ఆయన నియమము. అదే నియమమును తన కుటుంబ సభ్యుల పట్ల పాటించేవారు. కాబట్టి వారు ఏమైనా తీసుకువచ్చినా నిరాకరించేవారు. ఒకసారి ఎవరో ఒక వ్యక్తి, స్వామి, మీకు ఎప్పుడూ ఎవరు జ్ఞాపకము రారా అని ఆయనను ప్రశ్నించాడు. అప్పుడు ఆయన బదులుగా చిన్న నవ్వు నవ్వి ఊరుకున్నాడు. పదే పదే అడిగిన తరువాత ఆయన ఈ క్రింది విధముగా జవాబు చెప్పారు. సంబంధాలు, సాహచర్యాలు తాలూకు అనుభూతుల ఫలితంగా జ్ఞాపకము అనేది ఏర్పడుతుంది. ఏదైనా సంఘటన లేదా ఎవరైనా ఒక వ్యక్తి మన భావనలలో స్పందన కలిగిస్తే సహజంగానే తత్సంబంధమైన స్మృతి ఏర్పడుతుంది. ఆ జ్ఞాపకం అప్పుడప్పుడు మదిలో మెదులుతూ ఉంటుంది. నాకు సంబంధించినంత వరకు నా భావనల తాలూకు అనుభూతులన్నీ ఆ తల్లి అయిన జానకీదేవి వరకే పరిమితమై ఉంటాయి. అందుచేత నా జ్ఞాపకములలో కూడా ఆమె తప్ప వేరెవ్వరికీ స్థానము లేదు. భావనాత్మకమైన ఈ స్థితి భక్తుడిని ఈ ప్రపంచము, ప్రాపంచికత నుండి కాపాడుతుంది. ఆదిశక్తి లీలాగాథకు చెందిన ఈ శ్లోక మంత్రంలో ఆధ్యాత్మిక భావనలతో పాటు దీని యొక్క మంత్రపరమైన సత్యము కూడా ఇమిడి ఉన్నది. అది ఇక్కడ చెప్పబడుతున్నది. సాధనా విధానము వినియోగ.
ఓం అస్య శ్రీ మద్వృత్యైస్త్యై ఇతి సప్తశతి త్రయోదశ మంత్రస్య శ్రీ బ్రహ్మా ఋషిః శ్రీ మహాకాళీ దేవత స్త్రీం బీజం శాకినీ శక్తిః ధూమా మహావిద్య రజోగుణః త్వక్ జ్ఞానేంద్రియం గాంభీర్యరసః గుదకర్మేంద్రియం గంభీరస్వరం జలతత్వం నివృత్తికళ ఘూం ఉత్కీలనం మత్స్యముద్ర మమ జ్ఞాన భక్తి వైరాగ్య క్షేమ స్థైర్య ఆయురారోగ్యాభివృద్ధ్యర్థం శ్రీ ఆదిశక్తి మాత గాయత్రీ మాతా రూపేణ యోగమాయ భగవతి శ్రీ మహాదుర్గా ప్రసాద సిద్ధ్యర్థం చ నమోయుత ప్రణవ వాగ్బీజ స్వబీజ లోమ విలోమ పుటితోక్త త్రయోదశ మంత్రజపే వినియోగః. న్యాసం. ఓం ఏం శ్రీం అంగుష్టాభ్యాం నమః. ఓం నమో నమః తర్జనీభ్యాం నమః. ఓం మద్వృత్తైస్తైర సద్వృత్తైః మధ్యమాభ్యాం నమః. ధర్మతః పాల్యతే నవ అనామికాభ్యాం నమః. న జానే స ప్రధానో మే కనిష్ఠికాభ్యాం నమః. సోరహస్తి సదామదః కరతలకరపుష్టాభ్యాం నమః. షడంగన్యాసము. ఓం ఏం శ్రీం హృదయాయ నమః. ఓం నమో నమః శిరసే స్వాహ. ఓం మద్వృత్తైస్థైర్సద్వృత్తైః శిఖాయై వషట్. ఓం ధర్మతః పాల్యతే నవ కవచాయ హుం. ఓం న జానే సా ప్రధానో మే ఓం నేత్రత్రయాయ వౌషట్. ఓం సూరహస్తి సదామదః హస్త్రాయ ఫట్. జ్ఞానం. ధూమ్రాభాం ధూమ్రవస్త్రాం ప్రకటిత ముక్తాబాలాంబరాఢ్యాం కాకండస్పందనస్తాం ధవళకరయుగాం శూర్పహస్తాతిరుక్షాం నిత్యక్షుస్తాం దేహం రజతరజ యుతామంతరశాంతచిత్తాం ధ్యాయేత్ ధూమావతీం వామనయన యుగళాం భీతిదాం భీషణాస్యాం. మంత్రం. ఓం ఏం శ్రీం నమః మద్వృత్యైస్థైర్సద్వృత్తైర్ధర్మతః పాల్యతే నవ న జానే సా ప్రధానో మే సూరహస్తి సదామదః నమో శ్రీం ఏం ఓం. సహస్ర జపాత్ సిద్ధి సర్షప్ తిలైశ్చ హోమః అనగా ఆవాలు నువ్వులు కలిపి హోమము చేయవలెను. గాయత్రి మహామంత్ర జప దశ సహస్ర గాయత్రి విధానేన దశాంశ హోమః అనగా గాయత్రి మహామంత్ర జపం 10,000 చేయాలి. అందులో 10వ వంతు గాయత్రి విధి విధానముతో హోమము చేయాలి. 10 మాలలు గాయత్రి చేసి ఒక మాల సప్తశతీ మంత్రం చేయాలి. ఈ విధముగా 10 రోజులు చేయవలెను. తరువాత దశాంశ హవనము చేయవలెను. దీనికి ఆధ్యాత్మిక ఫలశ్రుతి మోహ సంస్కారమునకు చెందిన అంతర్జ్ఞానం కలుగుతుంది. లౌకిక ఫలశ్రుతి భావనాత్మకమైన బాధలకు ఉపశమనము. గాయత్రి మంత్రంతో పాటు ఈ సప్తశతి మంత్రమును సాధన చేయటం ద్వారా సాధకునిలో అంతర్వివేకము ఉదయిస్తుంది. ఏ ఆలోచనలు, సంస్కారములు, వికారములు తనను ఈ ప్రపంచములో పట్టి బంధిస్తున్నాయో వాటిని గురించిన జ్ఞానము అతనికి కలుగుతుంది. మనస్సు పదే పదే ప్రాపంచిక విషయముల వైపు ఆకర్షించబడుతున్నదని అతడు తెలుసుకుంటాడు. సాధకునికి వీటి గురించిన జ్ఞానము అవగతమైతే భవానీమాత కృప వలన వీటిని తొలగించుకొనగలడు. గాయత్రి మంత్రముతో పాటు ఈ సప్తశతి మంత్ర సాధనను నిరంతరము క్రమము తప్పకుండా చేసినచో దాని ప్రభావము చేత సాధకునికి భావనాత్మకమైన బాధల నుండి విముక్తి కలుగుతుంది. ఫలితంగా అతనికి సహజముగానే సంతోషము లభిస్తుంది. విధి విధానమైన సాధనను చేస్తూ ఉండాలి. అలా చేసిన వ్యక్తి సహజముగానే పులకిత హృదయముతో సుఖశాంతులతో మనగలడు. జై గురుదేవ్, జై హింద్, జై భారత్, జై జై మహాకాల్.